కుంభమేళాలో ప్రధాన పాత్ర పోషిస్తున్న అఖాడాలు. రెండు వేల ఇరవై ఐదులో జరుగుతున్న ఈ కుంభమేళా భారతీయ ఆధ్యాత్మిక జీవనంలో అఖాడాల ప్రాధాన్యానికి నిదర్శనంగా నిలుస్తోంది. ఈ సంస్థలు సనాతన ధర్మ ఆధ్యాత్మిక సాంస్కృతిక విలువలను పరిరక్షించడమే కాకుండా ఆధునిక భావాలకు అనుగుణంగా సమ్మిళితం, ఏకత్వం అనే భావనలను స్వీకరిస్తున్నాయి. మహాకుంభులో అఖాడాలు లక్షల మంది భక్తులకు ఆధ్యాత్మిక వృద్ధి, క్రమశిక్షణ, ఐక్యత అనే మార్గాన్ని చూపిస్తున్నాయి. ఊరేగింపులు జరుగుతున్నప్పుడు, పవిత్ర ఆచారాలు నిర్వహిస్తున్నప్పుడు మహాకుంభమేళాకు హృదయంగా, ఆత్మగా ఈ అఖాడాలు వ్యవహరిస్తున్నాయి. ఈ క్రమంలో దైవత్వంతో పాటు ఇతరులతోనూ గాఢమైన అనుబంధం పెంచుకునేలా భక్తులకు ఈ అఖాడాలు మార్గనిర్దేశం చేస్తున్నాయి. సనాతన ధర్మ ఆధ్యాత్మిక వారసత్వాన్ని పరిరక్షించడంలో అఖాడాలు నిరంతరం కృషి చేస్తూనే ఉంటాయి. ఈ కృషిలో భాగంగానే ఆయా అఖాడాలు కుంభమేళాలో కూడా తనదైన పాత్ర పోషిస్తున్నాయి. చారిత్రక ప్రాముఖ్యమున్న అఖాడాల్లో శ్రీ పంచదశనం ఆవాహన అఖాడా ఒకటి. ఇది పన్నెండు వందల ఏళ్లుగా కుంభమేళాలో పాల్గొంటోంది. మహంత్ గోపాల్గిరి నేతృత్వం వహిస్తున్న ఈ అఖాడా దైవాధికారాన్ని సూచించే పవిత్ర దండాన్ని ఊరేగించే చరియాత్ర సంప్రదాయాన్ని కొనసాగిస్తుంది. ఆధునిక అవసరాలకు తగినట్లుగా నడుచుకుంటూనే ప్రాచీన పద్ధతులను పరిరక్షిస్తూ కుంభుకు ఈ అఖాడా తనవంతు తోడ్పాటు అందిస్తోంది. శ్రీ పంచ నిర్మోహి, శ్రీ పంచ నిర్వాణి, శ్రీ పంచ దిగంబర్ సహా ఇతర వైష్ణవ అఖాడాలు కూడా ఈ కుంభమేళాలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఈ అఖాడాలు విష్ణువు మరో అవతారమైన హనుమంతుడిని ఆరాధిస్తాయి. ఆయా అఖాడాలకు చెందిన స్వాములంతా హనుమంతుని రూపం ముద్రించిన ధర్మధ్వజాలను ఎగురవేస్తూ ఈ కుంభమేళాలో పాల్గొనడం విశేషం. అలాగే ఈ మహాకుంభమేళాలో అందరినీ ఆశ్చర్యపరిచే విధంగా మొదటిసారిగా వేల మంది మహిళలు వివిధ అఖాడాల్లోకి ప్రవేశిస్తారని అంచనా వేస్తున్నారు. వీరిలో సంస్కృతంలో పీహెచ్డీ చేస్తున్న రాధేనంద్ భారతి సహా అనేక మంది ఇప్పటికే సన్యాసం స్వీకరించారు. అఖాడాలలో మహిళలను చేర్చుకోవడం ఆధ్యాత్మిక జీవనంలో వారు పోషిస్తున్న పాత్రకు పెరుగుతున్న గుర్తింపును అవగతం చేస్తుంది. అలాగే కొన్ని అఖాడాలు మహిళా సాధువుల కోసం ప్రత్యేక ప్రదేశాలను కూడా ఏర్పాటు చేశాయి.
ఈ ఉద్యమంలో శ్రీ పంచదశనం జునా అఖాడా కీలక పాత్ర పోషిస్తోంది. కుంభమేళాలో అతిపెద్దది, అత్యంత ప్రభావవంతమైన అఖాడాల్లో ఇది ఒకటి. ఈ అఖాడా రెండు వందల మందికి పైగా మహిళలను సన్యాసినులుగా మార్చింది. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశముందని అంచనా వేస్తున్నారు. ఇటీవలే జునా అఖాడా తన మహిళా సాధువుల సంస్థ పేరును సన్యాసిని శ్రీ పంచదశనం జునా అఖాడాగా మార్చి వారికి ఆధ్యాత్మిక సమాజంలో అధికారికంగా గుర్తింపునిచ్చింది. అత్యంత సంపన్నమైన, ప్రభావవంతమైన మహానిర్వాణి అఖాడా లింగ సమానత్వాన్ని సాధించడంలో మొదటి వరుసలో ఉంది. మహిళల కోసం మహామండలేశ్వర్ స్థానాన్ని ఏర్పాటు చేసిన మొట్టమొదటి అఖాడాగా పేరుగాంచడమే కాకుండా ఈ అఖాడా ఆధ్యాత్మిక రంగంలో లింగ సమానత్వం కోసం ప్రయత్నిస్తూనే ఉంది. సాధ్వి గీతాభారతి, సంతోష్ పురి లాంటి మహిళా మండలేశ్వరుల భాగస్వామ్యం వల్ల ఆధ్యాత్మిక సమాజంలో కూడా మహిళలకు సమానావకాశాలు కల్పించాలని అఖాడాల నిస్వార్థ సేవను అవగతం చేస్తుంది. మహానిర్వాణి అఖాడా లింగ సమానత్వంతో పాటు పర్యావరణ పరిరక్షణ ప్రాధాన్యాన్ని కూడా అవగతం చేస్తుంది. ఇది ఆ అఖాడాకు ఉన్న సామాజిక, ఆధ్యాత్మిక బాధ్యతను ప్రతిబింబిస్తుంది. అలాగే కుంభమేళాలో వచ్చిన ప్రధాన మార్పుల్లో క్రమంగా పెరుగుతున్న కిన్నర అఖాడాల ఉనికి కూడా ఒకటి. మొట్టమొదటిసారిగా ఈ కిన్నర అఖాడా మహాకుంభులో పాల్గొంటోంది. ఈ అఖాడా సమానత్వం, గౌరవం అనే సూత్రాలను తనలో ఇముడ్చుకుని సనాతన ధర్మంలోని ఇతర వర్గాలతో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కిన్నర సమాజానికి చెందినవారు కూడా పాల్గొనే అవకాశాన్ని కల్పిస్తోంది.